వారికి ముందే స్టార్ట్ చేసి ఇచ్చేసారా? కోవూరు ఐదు నలభై ఐదుకే
సార్ తిరగండి సార్. సార్
నా నా ముందు పోతున్నాడు, ఏదో చేయాలని మేము తీస్తున్నా సార్.
రాజా రాజా వెనక్కి రా రాజా, అసలు వెనక్కి రా
సార్ కొంచెం సార్.
రాజా రా రాజా, వెనక్కి రండి సెల్ ఫోన్లు.
వచ్చింది సార్ ఫోటో.
ఆ గేట్లు తీసుకున్నా.
శివా
ఓకే
Sir sir okay
constable.
మేడం రండి. అన్న వెనక్కి రాను వస్తుంది, వెనక్కి రాను కొంత వెనక్కి. నన్ను దగ్గరికి రాను. సార్ సార్ సార్
ఏం తల్లి సంతోషమా?
సార్ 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 ఒకసారి సార్ సార్ ఒకసారి.
ఏడు వేలు ఆ రోజు ఎలక్షన్లప్పుడు chandrababu naidu గారు చెప్పారు, మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేస్తా, జూలై నెలలో మాత్రం ఏప్రిల్ నుంచి అంటే గత మూడు నెలలు ఇస్తానని చాలా మంది చెప్పారు. అప్పుడు ఎట్టిస్తారు, సాధ్యం కాదు. ఇచ్చారులే తల్లి, సాధ్యమైందా?
సార్ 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 ఒకసారి చూడండి
ఫోన్ రాదా?
ఎవరు అన్నా సార్ వెనక అన్న డబ్బులు కనిపిస్తుంది, డబ్బులు. Sir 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 ఒకసారి
ఓకేనా? ఏం పెద్దనా?
అన్నా మీరు సైడ్ రండి అన్నా. అన్నా
సైడ్
సేనన్నా అటు పోనా అటు పోనా. సార్ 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 కానిపేట గారు
ఫైర్ ఫైర్ అయినట్టు వస్తుంది. వెనకరా రాజా, వెనకరండి వస్తుంది. ఒక సెకండ్ మళ్ళీ వెనకరా, మళ్ళీ వెనకరా రాజా.
అన్నా ఆగరు, మీద పడక అన్నా. నేనా వచ్చింది వాళ్ళు పక్కన వాళ్ళు ఇస్తారు కదా.
ఏడైనా అనొస్తుంది
ఏనా నువ్వు మధ్యలోకి రా.
అన్నా పక్కన
Sir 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 sir
Chandrababu దీవించవా?
రోజు పనుకొని నిలుస్తా కూర్చుంటాను.
రాజా ఇప్పుడు ఇది ఎంతమ్మా?
ఏడు వేలని చెప్పాను సార్.
ఏడు వేలే చూసుకో బాగా.
చెప్తా ఉంటే వింటా ఉన్నా కానీ నేను ఏం నాకు తక్కువ ఈరోజు మా సాయి వాళ్ళు ఉండేది, మా సేనయ్య వాళ్ళు ఉంది,
chandrababu గారు chandrababu గారా?
sir sir ఒకసారి అటు పట్టుకుని సార్ సార్
మా సాయం.
సార్ పట్టుకోండి sir. Sir
సరే sir MP
sir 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 sir
మనం కొంచెం కొంచెం పెట్టండి.
sir sir
Okay sir.
పోతుందా? వస్తా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
Good morning sir. Good morning good morning Reddy గారు.
ఈయననా?
మీరు మా ఊరికి ఎమ్మెల్యే కావటం మా అదృష్టం,
అన్నా ఇటండి.
ఎనిమిది జన్మల అదృష్టం సార్. మా ఊరు బాగుపడింది.
నాన్న నాన్న నువ్వు వెళ్ళాలా?
మొన్న వచ్చారు, మొన్న వచ్చారు సార్, మీరు మాట్లాడారు.
ఒరే ఒరే ఒరే
మీకు చిరునవ్వు తిరుగులేని ఎమ్మెల్యే, తిరుగులేని నేను అంటున్నాను, మీరు తిరుగులేని ఎమ్మెల్యే.
వెనక
ఈ దాదా శ్రీనివాసరావు చెప్తున్నాడు.
అమ్మా శాంతి
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
కావాల్లో అమ్మ శాంతి దా దా బంగారు బంగారు ఇట్రా ఇట్రా బంగారు
పట్టుకో.
ఉండు బంగారు అన్నాను.
ఈ ఏడు వేలు ఎంతమ్మా?
సార్
పదివేలు, పదిహేను వేలు అల్లా పెన్షన్ కదమ్మా, పదిహేను వేలు.
పదిహేను ఓకే సార్.
అంతకుముందు ఎంత వస్తుందమ్మా?
ఐదు వేలు
ఐదు వేలు. ఇప్పుడు ఎంత వచ్చింది?
పదిహేను.
పదిహేను వేలు. ఎలక్షన్లప్పుడు chandrababu naidu గారు చెప్పారు, ఈ విధంగా ఏదైతే బెడ్డెడ్ ఉన్నారో ఏ పని చేసుకోలేరో వాళ్ళకి పెన్షన్ పెంచుతా, పెంచుతూ గత మూడు నెలలు కూడా ఇస్తా, అవన్నీ కలిపితే పదిహేను వేలు.
అవును. ఐదు ఆ త్రీ మంత్స్ యాడ్ చేశాడు.
ఏమ్మా డిఆర్డిఏ వాళ్ళు ఉన్నారుగా, అంతే కదా, పదిహేను వేలు నీకు ఇచ్చారు. ఇచ్చారా లేదా?
ఇచ్చారు.
అప్పుడు చాలా మంది చెప్పిళ్ళా ఎట్లా ఇస్తారు chandrababu naidu గారు అని.
అవును సార్, ఇట్లు ఇస్తారు.
ఎట్లా ఇస్తాడు? కరెక్ట్.
ఇంకో విషయం సార్, కలికి యానాదర్ రెడ్డి గారు కావాలో మా అమ్మోళ్ళ ఇళ్ళ దగ్గర మా ఇంటికి మా తాత ఫ్రెండు, ఆయన ఎప్పుడు కూడా ప్రజలకు అభిమానం ఉన్నాడు కాబట్టి తిరుగులేని ఎమ్మెల్యే. అలాగే మీ మీరందరూ కూడా ఈ కార్పొరేటర్, మీరు ఎంపీ గారు అందరూ కూడా తిరుగులేని ఎమ్మెల్యే, తిరుగులేని కార్పొరేటర్గా అభివృద్ధిలోకి వస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
సార్ డబ్బులు కనిపిస్తారు
ఈ దాస శ్రీనివాసరావు ఇదిగా నాయన గాంధీ మహాత్ముని వదలబాకండి.
డబ్బులు కనిపిస్తారు సార్. సార్ సార్ ఎంపీ ఎంపీ గారు ఒకసారి చూడండి సార్.
శాంతియే మన జీవితం,
సార్ చూడండి.
శాంతమే మన జీవితం, శాంతియే మన జీవితం. ఎప్పుడు ఏ ఇబ్బందులు లేకుండా అభివృద్ధిలోకి వస్తాం.
సంతోషం, చాలా సంతోషం.
Happy to enjoy the life. ఆ చిరునవ్వులు వదలబాకమ్మా. అన్ని బాగుంది సరోజా. తిరుగులేని జీవితాన్ని ఆయన వారికి.
మా శాంతి
శాంతి
ఎంత అండి? ఏడు వేలు. వృద్ధాప్య పెన్షన్.
సార్ సార్ చూడండి
పట్టుకో.
సార్ సార్ సార్
మంచి పెద్దనా
పని ఇక్కడ ఉండండి.
మా కెమెరాలు ఇద్దండి అమ్మా.
అన్నా
బీసీ గారు మీరు పోయి కెమెరాలన్నీ ఒకేసారి పెట్టేస్తే వాళ్ళు ఇస్తారు కదా బీసీ వాళ్ళు. కెమెరాలన్నీ వచ్చాయా? రమ్మను మీడియాని.
బైక్ పెట్టున్నారు, బైక్ మీద
బైక్ పెట్టున్నారా? మా జీవితాలు మీ చేతుల్లో బందీ అయిపోయినాయా? కూర్చో అంటే కూర్చో, స్టార్ట్ అంటే స్టార్ట్. మమ్మల్ని నమ్ముకునే వద్దాయా?
లేదు లేదు, మామూలు అన్ని వాళ్ళు వాళ్ళు ఏమన్నాడు?
దేనికి పెన్షన్? నువ్వు ఎంత ఎత్తున్నావు, అది ఎంత ఎత్తుంది?
ఏం చేద్దాం?
శివ
అన్నా ఫోన్ చేయండి, మళ్ళీ చేసా.
చేసి అదే లొకేషన్ కోసం శివ.
మనుషులు కదా
ఎప్పుడు వచ్చి పెట్టాడు నా రోజు వచ్చి
సంతోషం తల్లి.
మనోజ్ మనోజ్ పక్కకు పక్క సైలెంట్ పెట్టుకున్నా.
శ్రావణ్ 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 టీవీ ఒకరు టీవీ నేను కనిపెట్టాడు. ఒక్కరో పెట్టు, ఒక్కరో పెట్టు, ఒక్కరో పెట్టు.
ఇప్పుడు పెడతానన్నా.
కింద కనపడట్లేదు.
అది వాయిస్ వచ్చేది కదా, ఉండినా వదిలేనా?
లోగా పడిపోద్ది.
నువ్వు ఏడుకున్నాను, అది ఎంతో తెలుసు ఆరిఫా.
ఏడుకున్నానా కానీ వెనకరా.
అవన్నీ ముందే చూసుకోవాలి ఆయన వచ్చే లోపల.
ఏ శ్రావణ్, నా లోగో పైకి పెట్టాను. ఏ అది ఏమన్నా పద్ధతి అదే.
వచ్చే బాగా.
చాలా సంతోషం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు chandrababu naidu గారి సంక్షేమాల సంబరాల ఒక పండుగ వాతావరణంలో ఇంటింటికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎక్కడికక్కడ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్ళి, అధికార యంత్రాంగంతో కలిసి వెళ్ళి ఆ యొక్క పెన్షన్లు అందజేద్దాం. వాస్తవాలు మాట్లాడుకోవాలంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అస్తవ్యస్త విధానాలతో, అనాలోచిత చర్యలతో, సంపద సృష్టించకుండా ఒక అరాచక వాతావరణంతో ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని కూడా దెబ్బతీసే రీతిలో వ్యవహరించిన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది. ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది. ఈ ఇబ్బందుల్లో ఉన్న వేళ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే వేరే ముఖ్యమంత్రి అయితే అది సాధ్యం అయి ఉండేది కాదు, తలబట్టుకొని కూర్చోవాల్సిన పరిస్థితి. కానీ ఒక సమర్థవంతుడు, అనుభవజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు సంపద సృష్టించి ప్రజలకు ఏ విధంగా పంచాలా, ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలా అన్న ఒక స్పష్టమైన ఆలోచన ఉన్న వ్యక్తి నారా chandrababu naidu గారు. ఎన్నికల వేళ వారు చెప్పారు, అవ్వతాతలకు ఇచ్చే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తా, దివ్యాంగులకి పెంచుతా, అదేవిధంగా ఆ యొక్క బెడ్ మీద ఉన్నటువంటి ఏ పని చేసుకునే వాళ్ళకి పెంచుతానని చెప్పని. ఆ రోజు జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు చాలామంది అవహేళన చేశారు. ఇది ఎలా సాధ్యం, అవ్వతాతల పెన్షన్ల పెంపు సాధ్యం కాదనుకుంటే chandrababu naidu గారు పెంచడమే కాదు, జూలై ఒకటో తారీఖున ఏప్రిల్ నెల నుంచి కలిపి గత మూడు నెలలకు కూడా ఏడు వేలు లెక్కన అందిస్తామని చెప్పి అబద్ధాలు చెప్తున్నారని వైసీపీ నాయకులు చెప్పారు. కానీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మలా, chandrababu naidu గారిని నమ్మారు, ఆదరించారు. చరిత్ర సృష్టించే యాభై ఏడు శాతం ఓట్లు యాభై ఏడు శాతం ఓట్లు నూట అరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలతో ఒక అద్భుత విజయం అందించారు. మరి ఈరోజు రాష్ట్రం దివాలా తీసినా, రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం అన్ని రకాల ఆర్థికంగా నష్టపోయినా అనుభవజ్ఞుడని chandrababu naidu గారు చెప్పిన మాట కట్టుబడి ఈరోజు ఆ అవ్వతాతలకి ఆ యొక్క ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేత. వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయలు ఒకటో తారీఖే ఇంటింటికి వస్తుంది. ఈ నెల మాత్రం ఏప్రిల్లో పథకం ప్రకటించారు కాబట్టి ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, ఈ మూడు కలిపి ఈ నాలుగు వేలు ఏడు వేలు. అదేవిధంగా దివ్యాంగులకి రెండింతలు పెన్షన్ చేయడం. అదేవిధంగా ఏదైతే ఆరోగ్యం సహకరించక పూర్తి స్థాయిలో తమ పని తాము చేసుకోవాలంటే కూడా వీలుగానటువంటి ఆ పేషెంట్లకి ఆ యొక్క డబ్బులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా ఎక్కడికక్కడ నాయకులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు పండుగ వాతావరణం నిలబెడుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్లో కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ అరవై శాంతి, అదేవిధంగా డివిజన్ ఇన్ఛార్జ్ అరవ శ్రీనివాసులు వారి ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి కార్యక్రమానికి వారు పట్టుబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పారు. ఓ పార్లమెంటు సభ్యుడిగా జిల్లా అంతా కూడా వాళ్ళు తిరుగుతూ ఉన్న ప్రత్యేకంగా చొరవ తీసుకుని, ఎందుకంటే గత ఎన్నికల వేళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ మాట చెప్పారు, ఇరవై నాలుగో డివిజన్ని ఓ పార్లమెంటు సభ్యుడిగా నేను దత్తత తీసుకుంటున్నానని చెప్పారు. చెప్పిన మాట కట్టుబడి చెప్పిన మాట కట్టుబడి ఏ విధంగానైతే chandrababu naidu గారు చెప్పిన మాట కట్టుబడి పెన్షన్లు పెంచి జూలై ఒకటో తారీఖు ఇంటింటికి అందించారో, ఎన్నికల వేళ చాలామంది నాయకులు చాలామంది మాటలు చెప్తా ఉంటారు, ఎన్నికలైతే మర్చిపోతారు. కానీ దాన్ని గుర్తుంచుకుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను దత్తత తీసుకున్న రూరల్ నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దత్తత తీసుకున్న ఇరవై నాలుగో డివిజన్కి ప్రత్యేకంగా విచ్చేసి వారి చేతుల మీదుగా ఆ పెన్షన్ల కార్యక్రమం అందజేత మాకందరికీ సంతోషంగా ఉంది. ఇక్కడ డివిజన్లో ఉండే నాయకులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు దాదాపు అరవై ఎనిమిది లక్షల మందికి ఈ పెన్షను అందుబాటులో ఉంది. మన chandrababu naidu మీ అందరికీ తెలుసు, మాట చెప్పినట్టు ఆర్థిక పరిస్థితులు చాలా ఇబ్బందుల్లో ఉన్నా మనం గెలుస్తున్నాము, ఖచ్చితంగా మనం రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది మనమే అని మూడు నెలల నుంచి ఈ పెన్షన్ కార్యక్రమానికి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా దీన్ని ఎట్ట చేయాలా అనేది ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరుగుతూ ఉన్నా అతను ప్లానింగ్, అతను ఫైనాన్షియల్స్ వీళ్ళని వాళ్ళని పిలిపించుకొని ఇది మనం ఒకటో తేదీ ఖచ్చితంగా చేయాలా, ఇది నెరవేరాలంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. దానికి మూడు నెలల నుంచి మీరు నమ్ముతారో నమ్మరో, ఎలక్షన్ అంటే మనం గెలుస్తున్నాము అనే దీంతో అతను మనసు పెట్టగలిగిన వ్యక్తి కాబట్టి దీన్ని ఈరోజు ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా మనం ఒకటో తేదీ చెప్పిన మాట ప్రకారం ఏడు వేలు అనేది ఊహించుకోలేని అమౌంటు. అది కూడా మీ అందరికి ఒకటి చెప్పాలా, ఒకటే రోజు డ్రా చేయగలిగారు. ఒకటే రోజు డ్రా చేసి ఇంత అమౌంటు మనము మన రాష్ట్రం అంతా కూడా ఈ డబ్బు పంపకం జరుగుతుంది పెన్షనర్స్. గత ప్రభుత్వంలో పేరుకి ఒకటో తేదీ అనే కానీ దాదాపు అది ఐదో తేదీ వరకు దాన్ని కావాలని డబ్బు లేక ఇబ్బంది పెట్టి ఒకటి నుంచి స్టార్ట్ అయిందంటే అది ఐదు దాకా పోయేది, ఆరు దాకా కూడా పోయేది. ఇప్పుడు ఇక్కడ ఉన్న తీసుకున్న వాళ్ళనే అడిగితే మనకి మనం వాళ్ళే చెప్తారు వాళ్ళ నోట్లో నుంచి గత ప్రభుత్వంలో ఈ పెన్షన్స్ ఎంత ఇబ్బంది పడ్డారో కూడా. ఇచ్చేదానికి కూడా ఒకటని చెప్పేదే కానీ అది ఆరో తేదీ వరకు నడిచేది. ఈరోజు శ్రీధర్ చెప్పినట్టు నేను పొద్దున్న నుంచి మన జిల్లా అంతా ఖచ్చితంగా నేను పార్టిసిపేట్ చేయాలని చీకటితో ఐదు ముక్కాలు ఆరు గంటలకల్లా సిటీని ఒక వార్డుకు పోయి అక్కడ ఇట్నే పంపకం అయింది. అక్కడి నుంచి కోవూరు పోయినాను, కోవూరు కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ కూడా రెండు దగ్గరలా పంపకం చూసి ఇప్పుడు ఇది ఇరవై నాలుగో వార్డు శ్రీధర్ది, ఇక్కడికి రాగలిగాను. మీ అందరి ముందు మీతోటే శ్రీధరు కార్యకర్తలు అందరితో నేను కూడా భాగస్థుడయ్యి మంచి కార్యక్రమాల్లో పాల్గొనగలిగానని మీ అందరికీ చెప్తున్నాను. Chandrababu నాయుడిని మనందరం కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోవాలా, మాట తప్పకుండా ఫస్ట్ది ఇది జరిపాడు ఇంత ఇబ్బందుల్లో ప్రతి ఒక్కరు కూడా అది గుర్తుంచుకోవాలని చెప్తున్నాను.
రాజేష్.